వరంగల్లో వైభవ షాపింగ్ మాల్ ఓపెనింగ్. ఓరుగల్లు నగరంలో అందుబాటులోకి మరో షాపింగ్ మాల్. అసెంబ్లీ స్పీకర్ చేతుల మీదుగా ప్రారంభం కానున్న వైభవ లక్ష్మీ షాపింగ్ మాల్. గ్రేటర్ వరంగల్ నగరంలోని నూతనంగా ఏర్పాటు చేసిన వైభవ షాపింగ్ మాల్ ఈ నెల 15వ తేదీన ఆదివారం రోజున ప్రారంభిస్తున్నట్టు సంస్థ డైరెక్టర్ ప్రదీప్ కుమార్ బజాజ్ తెలిపారు. డైరెక్టర్లు వరి లలిత్, ప్రదీప్ కుమార్ బజాజ్, సూరజ్, రషిత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగరంలో అతి తక్కువ ధరల్లో సరసమైన నాణ్యమైన దుస్తులను ఒకే చోట అందరికీ అందుబాటులో నూతనంగా షాపింగ్ మాల్ ఏర్పాటు చేస్తున్నామని, సరికొత్త సంప్రదాయ వస్త్రాలతో సకుటుంబం అంతా విచ్చేసి షాపింగ్ మాల్ చేసే విధంగా silks, textiles, men's, women's, ethnics మరియు కిడ్స్ వేర్లలో ప్రత్యేకమైన డిస్కౌంట్లతో ప్రారంభోత్సవ ఆఫర్ 10,000 రూపాయల కొనుగోలుపై బంగారం నాణ్యాలు అందిస్తున్నారు. స్టూడెంట్స్ కోసం 10% స్పెషల్ డిస్కౌంట్ అందిస్తున్నామని, 99 రూపాయల నుండి మొదలుకొని 3 లక్షల రూపాయల విలువ గల చీరలు అందుబాటులో ఉంటాయని డైరెక్టర్లు వరి లలిత్, ప్రదీప్ కుమార్ బజాజ్, సూరజ్, రిషిత మీడియా సమావేశంలో తెలిపారు. ఈ నెల 15వ తేదీ ఆదివారం రోజున ఉదయం 10 గంటల 19 నిమిషాలకు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ బాబు చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఓపెనింగ్కి ప్రత్యేక అతిథులుగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ, ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, నాగరాజు, దొంతి మాధవరెడ్డి, శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్, ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య, మేయర్ గుండు సుధారాణి, స్థానిక కార్పొరేటర్ గందె కల్పన హజారి నూతన షాపింగ్ మాల్ను ప్రారంభించనున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కొంచెం లేట్ అయినందుకు అందరికీ క్షమాపణ కోరుతున్నాను. ఈరోజు మీ ఆ మీడియా మిత్రులందరికీ వీళ్ళు ఎందుకు పిలిచినామంటే, రేపు వరంగల్ జేపిఎన్ రోడ్లో వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమం ఉన్నది. ఆ ఓపెనింగ్ కార్యక్రమానికి మన అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు వాళ్ళ చేతుల మీద ఓపెన్ చేపిస్తున్నాము. ఈ షాపింగ్ మాల్ వైభవ లక్ష్మి అనే పేరు మనందరూ తెలుసు. వైభవ లక్ష్మి ప్రతి ఇంటికి సుఖ సంతోషాలు ఇస్తుంది. ఆమె పూజ చేస్తే అందరు సంతోషంగా ఉంటారు. సో అట్లాంటి ప్రతి ఎవరి ఇంట్లో ఏ శుభకార్యం ఉన్నా మా వైభవ లక్ష్మి షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేసుకోవాలనేసి వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ అన్న పేరు ఎంచుకోవడం జరిగింది. ఈరోజు మేము యువకులం అందరం కలిసి ఫస్ట్ మాల్ వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ వరంగల్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇట్లాంటివి ఇంకా ముందుకెళ్ళి ఇంకా కొన్ని బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం. ఈ షాపింగ్ మాల్లో మెన్స్, కిడ్స్, ట్రెడిషనల్ వేర్, పట్టు saris, fancy saris, designer saris, ghagras, all varieties from low almost 99 rupees నుంచి స్టార్ట్ చేసుకొని 3 ల్యాక్ రేంజ్ వరకు మన మాల్లో అవైలబుల్. మంచి మంచి ఆఫర్స్ తోటి మేము ముందుకు వస్తున్నాము. ఫస్ట్ మాల్ పెడుతున్నాము యువకులము. మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలి తప్పకుండా. రేపు అందరూ మీ అందరి ఫ్యామిలీస్ తోటి వచ్చి మన మినిస్టర్ కొండా సురేఖ గారు, బండా ప్రకాష్ గారు, లోకల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, ఇట్లా చాలా అన్ని పార్టీ వారు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికే వచ్చేస్తున్నారు. మేమందరం యువకులం కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే వస్తున్నారో మా షాపింగ్ మాల్కి వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇవ్వడం ఇద్దామనేసి మేమందరం కలిసి అనుకున్న సంగతి. కాకపోతే వాళ్ళు ప్రాపర్ వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ తీసుకొని రావాలి, స్టూడెంట్ ఐడి. ఇంకోటి 10,000 రూపీస్ బిల్ చేస్తే వాళ్ళకు గోల్డ్ కాయిన్ గిఫ్ట్గా ఇస్తామనేసి అందరం కలిసి అనుకున్నాం. ఇట్లాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ పాంప్లెట్స్ ఉన్నాయి. పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేస్తాం. Thank you.